Hi hello welcome to our channel. చూశారు కదా ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో చాలామంది అడిగారనమాట, ఇదే బుట్టలో చాలా మోడల్స్ ఉంటాయి కదా అని. అలాగే నేను కూడా చెప్పాను అనమాట లాస్ట్ వీడియోలో, మీకు మరొక మోడల్ నేర్చుకుని అయితే వీడియో చేస్తానని. అందుకే నేను చాలా ఎక్కువ టైం అయితే తీసుకొని ఈ బుట్టని ఎలా అల్లాలో నేర్చుకొని అయితే మీకు వీడియో చేయబోతున్నాను అనమాట. చూడండి, ఇదైతే క్రాస్ కటింగ్ బుట్ట అనమాట. చూసారా, చూడండి ఎంత బాగుందో. ఈ టూ కలర్స్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా వెడల్పు అయితే ఇంత వెడల్పు వచ్చిందనమాట. అలాగే పొడవు చూసుకున్నట్టయితే మీరు చూసారు కదా వీడియోలో, హైట్ అయితే ఇంత బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు అడుగు పాటని అయితే చూద్దాము. చూడండి, ఈ విధంగా అయితే అడుగు వేసుకోవాలన్నమాట. నేనైతే నెక్స్ట్ వీడియోలో మీకు ఫస్ట్ వైర్స్ కట్ చేసుకునేటప్పటి నుంచి మొత్తం బుట్ట మొత్తం ఎలా ఎలా చెప్తాను. మన వీడియోలో అయితే మామూలుగా అయితే అదే స్ట్రైట్గా వస్తాయి అన్నమాట అడుగు పార్ట్. ఇప్పుడు ఇక్కడైతే ఇలా క్రాస్గా వస్తుందన్నమాట. ఫస్ట్ మనం అడుగు ఇలా క్రాస్గా వేసుకోవడం వల్ల బుట్ట మొత్తం పైదాకా అయితే క్రాస్గా వస్తుంది. ఈ విధంగా ఫ్లవర్ లాగా, అంటే ఇక్కడ గ్రీను మధ్యలో ఇలా కాంబినేషన్లో, నెక్స్ట్ నార్మల్ ఒకటే కలరు, నెక్స్ట్ మళ్ళీ కలర్స్, ఈ విధంగా ఈ షేప్లో అయితే మనకి ఈ ఫ్లవర్స్ లాగా వస్తాయన్నమాట. చూసారా, ఈ విధంగా గ్రీన్ ఫ్లవర్స్ వచ్చాయి. ఈ షేప్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. డైమండ్ షేప్లో ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడైతే మనం ఈ రౌండ్ అయితే చెక్ చేసుకుందాం ఒకసారి. రౌండ్ చెక్ చేసిన తర్వాత హ్యాండిల్స్ చూడండి, డబుల్ హ్యాండిల్ అయితే వేసుకోవడం జరిగిందనమాట దీనికి. ఎందుకంటే ఇది పెద్ద హ్యాండిల్ వేసుకోవడం వల్ల,
అంటే లావు హ్యాండిల్ వేసుకోవడం వల్ల బుట్ట అంతగా అదే బాగోదన్నమాట. అందుకని ఇలా సన్నగా, అంటే ఈ క్రాస్ కటింగ్ బుట్టకైతే ఈ విధంగా 2 హ్యాండిల్స్ అయితే వేసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా సన్నగా సేమ్ మనం మన హ్యాండిల్స్ లాగానే, బట్ లావు కాకుండా సన్నగా వేసుకోవాలన్నమాట. బుట్ట అయితే లోపల వెడల్పు చూడండి, ఇది 5 చుట్టల బుట్ట అనమాట. 5 చుట్టలు కాంబినేషన్లో ఈ బుట్టనైతే అల్లడం జరిగింది. చూసారా, నాకైతే ఇది ఒక పుష్పంలాగా అనిపిస్తుంది, ఇది ఒక ఫ్లవర్ లాగా ఉందన్నమాట. ఈ విధంగా రౌండ్గా ఫ్లవర్ లాగా అనిపించింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది, నాకు కూడా ఇది నచ్చింది. ఓకే, ఇప్పుడైతే నెక్స్ట్ నేను ఈ విధంగా ట్రై చేద్దామని ఇంట్లో ఉన్నటువంటి కలర్స్ తీసుకొని ఈ విధంగా అయితే నేను ఫస్ట్ బుట్ట మీకు అల్లడం చూపించాను కదా, అది ఎక్కడ నేర్చుకున్నానో ఇది కూడా వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. ఈ విధంగా డైమండ్ లాగా చూశారు కదా, ఈ విధంగా అయితే అడుగు పాట్ని వేసుకున్నాను. నేనైతే పర్ఫెక్ట్గా వస్తుందో రాదో అని కొంచెం డౌట్తో అయితే వీడియో చేయలేదన్నమాట. అంతా పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత వీడియో చేద్దామని అనుకున్నాను. నాకైతే అడుగు పార్ట్ మొత్తం పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ అయితే మా ఛానల్ని చూస్తూనే ఉండండి, ఫాలో అవుతూనే ఉండండి. నెక్స్ట్ అయితే ఈ క్రాస్ కటింగ్ బుట్ట ఎలా అల్లుకోవాలో ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే నేను చేయబోతున్నాను. ఓకేనా? ఇప్పుడైతే ఇది రన్నింగ్ వైర్ ఉండదన్నమాట. మనం రన్నింగ్ వైరు ఫస్ట్ మామూలుగా స్ట్రైట్ బుట్టలు అయితే రన్నింగ్ వైర్ని ఎక్కువగా యూజ్ చేస్తాం. మొత్తం బుట్ట ఎండింగ్ వరకు బుట్ట అల్లడం కోసం రన్నింగ్ వైర్ అయితే యూజ్ చేస్తాము. బట్ ఇక్కడ రన్నింగ్ వైర్ ఉండదు. ఈ విధంగా ఫ్లవర్స్ అంటే 9 ఉంటాయి. ఇట్లా 9 ఫ్లవర్స్ కలిపి ఇలా డైమండ్ షేప్లో వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ అల్లుతున్నాను కదా నేను, ఇప్పుడు డైమండ్ షేప్ ఎలా వస్తుందో చూడండి. అవైతే బాక్స్ లాగా వస్తాయి, బట్ ఇది డైమండ్ షేప్ లాగా వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మామూలుగా స్ట్రైట్ బుట్ట హైట్ తక్కువ, వెడల్పు తక్కువగా వస్తుందన్నమాట. ఇదైతే వెడల్పు హైట్ ఎక్కువగా వస్తుందన్నమాట. ఇది 3 చుట్టల బుట్ట అయినా కూడా కొంచెం పెద్ద బుట్టలాగా వస్తుందన్నమాట క్రాష్ కటింగు. అదైతే కొంచెం 3.5 బుట్ట వచ్చినంత సైజులో ఇది వస్తుందన్నమాట. బట్ ఇదైతే సైజు పెద్దదిగా వస్తుందన్నమాట. ఎందుకంటే రన్నింగ్ వైర్ని ఎక్కడ మనం యూజ్ చేయకుండా ఒకటేసారి అడుగు భాగంలోనే వేసేసుకొని అడుగు క్రాస్ కటింగ్ వేసేసుకొని పైదాకా అల్లుకుంటూ వచ్చేయడం ఏంటంటే ఇందులో ఒక బెనిఫిట్ అయితే ఉందన్నమాట. మనం రన్నింగ్ వైర్ని అల్లుకుంటూ మళ్ళీ కట్ చేసుకుంటూ కలర్ కాంబినేషన్ చేంజ్ చేయాలనుకున్నప్పుడల్లా మనం వైర్ని అయితే అటాచ్ చేసుకుంటాం. ఇందులో అయితే ముక్కల్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా అల్లుకున్నాను అనమాట నేనైతే. నెక్స్ట్ ఈ విధంగా అల్లి ఈ వైర్ని అయితే 3 అల్లుకున్నాను కదా, 3 పువ్వులు అయితే వేసేసాను. నెక్స్ట్ అయితే ఈ వైర్ని వదిలేస్తున్నాను. నెక్స్ట్ వేరే కలర్ వైర్ని అయితే తీసుకోబోతున్నాను అనమాట. వేరే కలర్ వైర్ తీసుకొని అల్లుతున్నాను. నేనైతే నేర్చేసుకున్నాను, మీకు కూడా నేర్పించాలని నేను వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీరైతే స్ట్రైట్ బుట్టని నా వీడియోస్లో చూసి చాలామంది నన్ను సపోర్ట్ చేశారు. Thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఏ విధంగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ బుట్టలు అల్లడమే వీడియోస్ ఎక్కువగా చేయడానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే దీనికే మీరు నన్ను ఎక్కువగా ఫాలో చేస్తున్నారు, ఎక్కువగా కామెంట్స్ బాక్స్లో కూడా అడుగుతున్నారన్నమాట. అందుకని నేనైతే ఇదే ఎక్కువగా నేను నేర్చుకొని నాకు వచ్చిన ప్రతిదీ మీకు చెప్పాలని నేనైతే అనుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇది ముక్కలు యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. మధ్యలో మనకు ఒకవేళ వైర్ తగ్గితే, ఒకవేళ పొడవు తగ్గినా వైర్ తగ్గినా ముక్కలను యాడ్ చేసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా యాడ్ చేసుకోవాలో చూడండి. ఓకేనా? ఈ విధంగా క్రాస్గా అల్లుకోవాలి. ఇక్కడ పై ఒక కలర్ అల్లి వదిలేసాను అనమాట. ఇంకా రౌండ్ అల్లాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ పూర్తయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ వదిలేసి వేరేది ఇక్కడ అల్లుకోవాలన్నమాట. ఇక్కడ షేపు మనం షేప్ అయితే మనకి ఇంపార్టెంట్. షేప్ వచ్చిన తర్వాత ఇక్కడ వదిలేసి నెక్స్ట్ పక్కన అల్లుకోవాలి. అట్లా రౌండ్ మొత్తం అల్లుకోవాలన్నమాట. ఇది రన్నింగ్ వైర్తో సంబంధం లేదు. ఒకసారి అడుగు మనం పాటు వేసేసుకున్న తర్వాత ఇంక వాటితోనే అల్లుకోవాలి. లేదా వైర్ ముక్కలు ఏమన్నా మిగిలి తక్కువ అయితే ఆ సేమ్ కలర్ ముక్కనైతే మనం యాడ్ చేసుకోవని అల్లుకుంటూ వచ్చేయాలన్నమాట. మీకు స్ట్రైట్ బుట్ట నచ్చిందా లేదా ఇలా క్రాస్ బుట్ట నచ్చిందో కామెంట్లో అయితే నాకు చెప్పండి. మీరు కామెంట్ చేసేదాన్ని బట్టి నేనైతే వీడియోస్ చేస్తాను, ఓకేనా? నేనైతే ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. చాలామంది వైర్ ఎక్కడ దొరుకుతుందని అయితే అడుగుతున్నారు. మీరు
ఏ ఏరియాలో ఉంటారో నాకైతే తెలియదు, ఎందుకంటే మీరు కామెంట్లో చెప్పట్లేదు కదా. మాదైతే నెల్లూరు డిస్టిక్ అనమాట. ఇక్కడైతే ఫ్యాన్సీ షాప్లో వైర్స్ అయితే దొరుకుతాయి. ఇదైతే మీరు కొంచెం గమనించాల్సి ఉంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా డైమండ్ షేప్ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు నేను డైమండ్ షేప్ అయితే అల్లేసాను అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అక్కడ వదిలేసేసుకొని మళ్ళీ ఎక్కడ అంటే ఎక్కడ షేప్ రాలేదో అక్కడ అల్లుకోవాలి. అంతేకాని ఈ విధంగా ఒకటే రన్నింగ్ వేతో మనం రౌండ్ అల్లుకుంటూ రావాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు అక్కడ వదిలేసాను. ఇక్కడ కొంచెం కొరవ ఉంది కదా, ఇక్కడ అల్లుతాను అనమాట. నెక్స్ట్ చూసారా, ఈ విధంగా షేప్ అయితే వస్తూ ఉంటుంది. ఒకటే వైపు పొడవుగా అల్లేయకూడదనమాట. అన్నీ అడ్జస్ట్ చుట్టూ అడ్జస్ట్ చేసుకుంటూ అల్లుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, నేను ముక్కలైతే అతికించడం జరిగిందనమాట. ఓకేనా, ఈ విధంగా షేప్ వస్తుంది. ఇక్కడైతే ముక్కలు అతికించడం అయితే జరిగింది. ముక్కలు ఎలా అతికించాలో మీకైతే చెప్తున్నాను చూడండి. ఇదైతే ఈ వీడియో మీరు గమనించినట్లయితే చూడండి, ఇక్కడైతే ముక్కలు అయితే అతికించేశారనమాట. ఇక్కడ దాకా వచ్చిందనమాట. ఇక్కడ నుండి మళ్ళీ హైట్ కావాలి అంటే ఇంకొంచెం మనం హైట్ పెంచుకోవాలి అనుకుంటే ఈ విధంగా అయితే ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. మన స్ట్రైట్ బుట్టలు అయితే మనం ముక్కల్ని అయితే మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోవడం కుదరదు, ఎందుకంటే ఒకటేసారి ఇన్ని మూరలని కొలత తీసేసుకొని అల్లుకోవాలి. ఇప్పుడు లోపల చూసారు కదా, క్రాస్ అన్నప్పుడు ఇంకా మొత్తం పర్ఫెక్ట్గా క్రాస్లోనే ఉండడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా క్రాస్గా దూర్చడం జరిగిందనమాట. చూసారు కదా, లోపల మిగిలినటువంటి వైర్లని ఈ విధంగా క్రాస్గా చేశారనమాట. అయితే ఇంకెందుకు లేటు, చూస్తూనే ఉండండి Vijay Hunter channel. Bye bye.